పింక్ సఖీ శారీ వాక్ పోస్టర్ ఆవిష్కరణ. ఈరోజు స్థానిక ది పార్క్ హోటల్ నందు ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్ నందు పింక్ సఖీ శారీ వాక్ నకు సంబంధించిన పోస్టర్ను విశాఖపట్నం నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి గొలగాని హరివెంకట కుమారి లాంఛనంగా ఆవిష్కరించారు. ఈ పోస్టర్ ప్రారంభోత్సవ కార్యక్రమం అనంతరం పత్రికా సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ డిఎస్ ఆనంద్, గురుద్వారా సత్ సంగత్ అధ్యక్షులు డాక్టర్ ఆదిత్య, హెచ్సిజి క్యాన్సర్ హాస్పిటల్ శ్రీమతి ఫర్జానా బేగం, ఫౌండర్ ఫిట్ విత్ ఫ్యాబ్ డాక్టర్ మీనాక్షి అనంతరం, వైస్ ప్రెసిడెంట్ రోహిత్ మెమోరియల్ ట్రస్ట్ R M T శ్రీమతి గుర్మీత్ కోహ్లీ, డైరెక్టర్-ప్రాజెక్ట్స్ R M T మొదలైన ప్రముఖులు మరియు కార్యక్రమం స్పాన్సర్ చేస్తున్న వారితో పాటు అనేక మంది ఇతరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గౌరవనీయులైన మేయర్ శ్రీమతి గొలగాని హరివెంకట కుమారి మాట్లాడుతూ ఇటువంటి విశిష్ట కార్యక్రమం నిర్వహణకు చొరవ చూపినందుకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. క్యాన్సర్ గురించి మహిళలకు అవగాహన కల్పించే కార్యక్రమం చేపట్టిన నిర్వాహకులను ఆమె ప్రశంసించారు. క్యాన్సర్ అవగాహన కల్పించు ఇలాంటి కార్యక్రమాలకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తానని ఆమె ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
And a survivor, uh, it's not fear. I think it should be a story of hope, courage, and faith. So this is all about cancer. We have been dreading cancer for quite some time now. So on sixteenth February, everybody, I request everybody to come forward and be a part of this noble cause and support Rohit Memorial Trust and all the warriors. Every family has a warrior right now. So it's high time that we all come forward and re- create awareness that we do not have to fear cancer. Together we can fight it and bring, uh, changes in everybody's life. So sixteenth February, six A M, everybody, see you there.
Rohit Mem- Memorial Trust. I extend my greetings to all the members, including Meenakshi ji. And on the sixteenth February, the first walk of India for the Pink Sari, Sakhi Sari Walk, creating awareness among our ladies for the breast cancer. I request everyone to participate and make it a grand success, please. Thanks a lot.
Cancer day February February month అంతా కూడా మనము ఈ క్యాన్సర్ గురించి పబ్లిక్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ మనము కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ టైం మనము ఈ పింక్ సారీ వాక్ ద్వారా మొత్తం స్టేట్లోనే కాదు కంట్రీలోనే ఒక పెద్ద ప్రోగ్రామ్ మనం కండక్ట్ చేస్తున్నాము. ఈ ప్రోగ్రాంలో నాతో పాటుగా ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి కూడా యాక్టరెస్ సితారా గౌతమి గారు మనకి ఈ ప్రోగ్రాంలో రావడం. ఇప్పుడైతే మరింత అది అడ్వాన్స్గా చాలామంది మహిళలు ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ గురించి తెలియక కొంతమంది బ్రెస్ట్ క్యాన్సర్ గురించి చెప్పుకోలేక కూడా బాధపడి ఈ రోజున చాలామంది మహిళలు మరణించడం జరుగుతుంది. వీళ్ళందరి కోసము మనము ఈ అవేర్నెస్ ప్రోగ్రాము ఫిబ్రవరి సిక్స్టీన్త్ బీచ్ రోడ్లో పింక్ సారీతో ఈ కార్యక్రమము మహిళలందరం కూడా మీనాక్షి గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతూ ఉంది. మనము February sixteenth early morning six ఓ క్లాక్కి మనము పింక్ సారీతో వాక్ చేయడం జరుగుతుంది. అంటే అందరికీ అవేర్నెస్ కల్పించాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనము చేస్తున్నాము. అంతేకాకుండా రెండు వేల పదిహేను పదహారు ఆ టైంలోనే ఈ బ్రెస్ట్ క్యాన్సర్లో చాలామంది one lakh fifty thousand to sixty thousand మహిళలు ఎంతోమంది బాధపడేవారు. అందులో seventy six thousand to eighty thousand మహిళలు ఈ breast cancer, only breast cancer దాని గురించి అవగాహన తె లేకపోవడం వలన చాలామంది మరణించడం కూడా జరిగింది. అంటే two thousand fifteen to six pink Sakhi sari walk కార్యక్రమానికి పోస్టర్ లాంచ్ చేయడం జరిగింది. అంటే పింక్ సఖీ సారీ ఏంటి అని మీ అందరికీ డౌట్ రావచ్చు. దీంట్లో ఏంటంటే మహిళలు ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్తో చాలామంది బాధపడుతున్నారు. దేశంలో చా ఎన్నో క్యాన్సర్స్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఎక్కువగా మహిళలు బాధపడేది బ్రెస్ట్ క్యాన్సర్. దానికి అవేర్నెస్ ప్రోగ్రాము మనము చేయాలని ముఖ్యంగా రోహిత్ memo మెమోరియల్ ట్రస్ట్ organiser Meenakshi గారి.
Number trust.
అవుతుంది. For the first time in India, పింక్ సఖీ ఒక brand Government of Andhra Pradesh launch చేస్తుంది. This brand represents the color pink for breast cancer awareness. As many as fifty-two thousand two hundred twenty-one people have been diagnosed with different cancers for the state from November twenty twenty-four. And it's very scary case study.